IPL 2025 season 26వ మ్యాచ్లో లక్నో సూపర్ జెయింట్స్ వర్సెస్ గుజరాత్ టైటాన్లు తలబడనున్నాయి. ఈ రెండు టీమ్స్ కూడా లాస్ట్ సీజన్లో విఫలమైన ఈ సీజన్లో మంచి కంబ్యాక్ అయితే ఇచ్చాయి. గుజరాత్ టైటన్స్ ఇప్పటి వరకు ఐదు మ్యాచ్లు ఆడి నాలుగు విజయాలతో పాయింట్ల పట్టికలో మొట్టమొదటి స్థానంలో ఉంది. లక్నో సూపర్ జెయింట్స్ కూడా ఈ సీజన్లో ఐదు మ్యాచ్లు ఆడింది. అందులో మూడు మ్యాచ్ల్లో విజయం సాధించి పాయింట్ల పట్టికలో ఐదవ స్థానంలో ఉంది. సో ఈ రెండు టీమ్స్ మధ్య ఒక క్రూషియల్ మ్యాచ్ అయితే ఉండబోతుంది. ఈ మ్యాచ్ మనకి ఎకానా క్రికెట్ స్టేడియం లక్నోలో ఏప్రిల్ 12వ తారీఖు మధ్యాహ్నం 3 గంటల 30 నిమిషాలకు జరగబోతుంది. అయితే ఈ రోజు మనకి టూ మ్యాచెస్ అయితే ఉంటాయి. మొదటి మ్యాచ్ 3 గంటల 30 నిమిషాలకు జరుగుతుంది. రెండవ మ్యాచ్ 7 గంటల 30 నిమిషాలకు అయితే స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు మనం ఎకానా స్టేడియం పిచ్ రిపోర్ట్స్ గురించి మాట్లాడుకుంటే, ఈ పిచ్ అనేది బ్యాటర్లందరికీ ఫ్రెండ్లీగానే ఉంటుంది. ఈ వెన్యూలో ఇప్పటి వరకు 16 ఐపీఎల్ మ్యాచ్లు జరిగితే, అందులో ముందుగా బ్యాటింగ్ చేసిన ఎనిమిది జట్లు విజయం సాధించాయి. మిగతా ఏడు జట్లు చేజింగ్ లో విజయం సాధించాయి. ఈ పిచ్ అనేది బ్యాటింగ్ కి అనుకూలంగా ఉన్నప్పటికీ కెప్టెన్ టాస్ గెలిస్తే చేజింగ్ చేయడానికి ఇష్టపడతాడు. ఇక్కడ యావరేజ్ ఫస్ట్ బ్యాటింగ్ స్కోర్ వచ్చేసి 168 runs, average second batting score వచ్చేసి 154 రన్స్. లాస్ట్ 10 మ్యాచెస్ లో పేస్ బౌలింగ్ కి 65 వికెట్స్ పడితే, స్పిన్ బౌలింగ్ కి కేవలం 40 వికెట్స్ మాత్రమే పడ్డాయి. అయితే లక్నో సూపర్ జెయింట్స్ రీసెంట్ గా ఈడెన్ గార్డెన్స్ లో డిఫెండింగ్ ఛాంపియన్స్ అయిన కోల్కతా నైట్ రైడర్స్ పై అత్యధిక స్కోర్ ని నమోదు చేసి కేవలం 4 పరుగుల తేడాతోనే విజయం సాధించింది. ఇక గుజరాత్ టైటన్స్ మొదటి మ్యాచ్ లో ఓటమి పాలైనా ఆ తర్వాత జరిగిన నాలుగు మ్యాచ్ల్లో అద్భుతంగా ఆడి విజయాలతో ఉర్రూతలూగుతుంది. ఇక బోత్ టీమ్స్ కి సంబంధించిన హెడ్ టు హెడ్ గురించి మాట్లాడుకుంటే, ఇప్పటి వరకు ఈ రెండు టీమ్స్ మధ్య టోటల్ గా ఫైవ్ మ్యాచెస్ జరిగాయి. అందులో గుజరాత్ టైటాన్స్ ఫోర్ మ్యాచెస్ విన్ అయ్యింది. లక్నో సూపర్ జెయింట్స్ కేవలం ఒక్క మ్యాచ్ మాత్రమే విన్ అయ్యింది. సో హెడ్ టు హెడ్ లో గుజరాత్ డామినేట్ చేస్తుంది. ఇక బోత్ టీమ్స్ కి సంబంధించిన ప్లేయింగ్ 11 గురించి మాట్లాడుకుంటే, లక్నో సూపర్ జెయింట్స్ ప్లేయింగ్ 11: Mitchell Marsh, Aiden Markram, Nicholas Pooran, Rishabh Pant, Ayush Badoni, David Miller, Abdul Samad, Digvesh Singh Rathi, Shardul Thakur, Avesh Khan, Akash Deep, impact player గా రవి బిష్ణోయ్. గుజరాత్ టైటాన్స్ ప్లేయింగ్ 11: సాయి సుదర్శన్, శుభ్మన్ గిల్, Jos Buttler, Shahrukh Khan, Rutherford, Rahul Tewatia, Rashid Khan, Arshad Khan, Sai Kishore, Mohammed Siraj, Prasidh Krishna. Impact player గా కుల్వంత్ కేజ్రోలియా. మరి ఈ రెండు టీమ్స్ లో ఏ టీం గెలుస్తుందని మీరు అనుకుంటున్నారో కామెంట్ చేయండి.